Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు hyderabad లో ఉన్న charminar చూపించబోతున్నాము. ముందుగా నేను ఆన్ the వేలో ఉన్నాను charminar కి. అక్కడికి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ డీటెయిల్స్ నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఒక్కొక్క ప్లేస్ చూపించి ఏంటనేది కట్టడాలు. ఇది చారిత్రాత్మకమైన కట్టడం అనమాట hyderabad లో. ఇండియాలోనే one of the best place అనమాట hyderabad. దాని యొక్క డీటెయిల్స్ పూర్తి చరిత్ర నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను.
ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
charminar దగ్గర మనకి పార్కింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మేము ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. సో మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం షాపింగ్ అనేది. charminar ఎంత దూరం ఉందో చూడండి, అయినా కూడా మనకి ముందుగానే షాపింగ్ ఇదంతా షాప్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. చాలా బిజీ రోడ్స్ అయిపోయినాయి ఇక్కడ నుంచే. సో ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా చూద్దాం ఇంకా ఎట్లా ఉంటుందో. బిల్డింగ్స్ చూడండి ఎంత ఓల్డ్గా ఉన్నాయో. నాకు తెలిసి వందల సంవత్సరాలు అంటే ఈ కట్టి కూడా, అయినా కూడా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో చూడండి. ఇప్పటికీ దాంట్లో షాప్స్ రన్ చేస్తున్నారంటే చాలా స్ట్రాంగ్ ఉన్నట్టు లెక్క.
దీన్ని మచిలీ మినార్ అంటారు. ఇలాంటివి మినార్స్ 4 సైడ్స్ ఉంటాయి. ఈ 4 సైడ్స్లో అప్పుడులో సెక్యూరిటీ ఉండేవాళ్ళు, నైట్ కాపలా కాసేవాళ్ళు. ఈ మచిలీ మినార్లో ఏం చేస్తారంటే ఫెస్టివల్ టైంలో చేపల బొమ్మలు తయారు చేసి మినార్కి అంటిస్తారనమాట.
చూడండి ఎంత రద్దీగా ఉందో, అసలు నడవటానికి ఇబ్బంది, వెహికల్స్ వెళ్ళటానికి ఇబ్బంది, అంత బిజీ ఏరియా అనమాట. ఇంకా ఇది చాలా తక్కువ రద్దీ. ఈవినింగ్ టైమ్స్లో 7, 8 ఆ టైంలో చూస్తే ఇంకా అడుగు కూడా వేయలేము, అంత టైం పడుతుంది. ఇంకా బక్రీద్, రంజాను ఆ టైంలో అయితే ఇంకా ఫుల్ రష్. మనమైతే రావడం అనవసరం ఆ టైంలో, అంత రష్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఇంకా తిరగలేము, అంత ఫుల్ రష్ ఉంటుంది. అసలు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు అనమాట ఫెస్టివల్ టైమ్స్లో. ఇది వచ్చేసి charminar కు ముందు కమాను. పైన 4 గ్యాప్స్ ఉన్నాయి చూడండి, హోల్స్. అక్కడ సెక్యూరిటీ ఉండేవాళ్ళు, కాపలా కాసేవాళ్ళు అనమాట charminar ని. సెలబ్రేషన్స్ ఏదన్నా జరిగినప్పుడు కూడా అక్కడ ఉండి సెలబ్రేషన్స్ జరిపేవాళ్ళు, అక్కడ కూడా చేసేవాళ్ళు అనమాట. charminar యొక్క హిస్టరీ ఏంటంటే, కుతుబ్ షా వంశానికి చెందిన 5వ పాలకుడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా తన రాజధానిని గోల్కొండ నుంచి hyderabad కు కొత్తగా ఏర్పడిన పట్టణానికి తరలించి తర్వాత 1591లో charminar నిర్మించడం జరిగిందనమాట.
charminar కట్టడానికి పెద్ద కారణమే ఉంది. కుతుబ్ షా తన రాజ్యాన్ని గోల్కొండ నుంచి ఇక్కడికి మార్చిన తర్వాత ప్రజలకు కలరా వ్యాధి సోకిందనమాట. అది చాలా పెద్ద వ్యాధి కదండి, ఆ టైంలో వాళ్ళకు తెలియదు కదా ఆ వ్యాధి గురించి కూడా. కుతుబ్ షా ప్రార్థన చేశాడు దేవుడికి, ఆ కలరా వ్యాధి తగ్గితే ప్రజలకి నేను ఒక సుందరమైన కట్టడాన్ని నిర్మిస్తానని కోరుకున్నాడు అనమాట. దాని తర్వాతనే ఇంకా కలరా వ్యాధి అనేది ప్రజలకు తగ్గింది. అందువల్ల ఈ కట్టడాన్ని నిర్మించాడు 1591లో అనమాట. ఇంకా ఇక్కడ ఫ్యామిలీస్తో కనుక వస్తే షాపింగ్ దుమ్ము రేపేస్తారు. బ్యాగ్స్ అయితే ఏమి, బ్యాంగిల్స్ అయితే ఏమి, హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లాంటి చూడండి, ఫ్లవర్స్, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. లేడీస్కి సంబంధించిన ఎక్కువ ఉంటాయి. జెంట్స్కి ఏంటంటే ఇట్లా గోగుల్స్, ఇట్లా అంటే స్పెట్స్, ఇలాంటి చైన్స్ కొన్ని కొన్నే ఉంటాయి జెంట్స్కి అయితే. ఇంకా లేడీస్కి అయితే విపరీతంగా ఉంటాయి. ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇక్కడ అడుగడుగున ఇవే ఉంటాయి అన్నమాట. సో పర్సు నిండా డబ్బులు తెచ్చుకుంటే ఖాళీ అయ్యి ఇంటికి వెళ్ళాలన్నమాట లేడీస్తో కనుక వస్తే. ఇక్కడ మనకి ఏమేమి ఐటమ్స్ ఉంటాయో కొనుక్కోవడానికి అవన్నీ చూపిస్తున్నా. ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి మనకి, బ్యాంగిల్స్, క్లిప్స్, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ ఇంకా చాలా ఉంటాయి. అందుకోసమే మీకు క్లియర్గా కొద్దిగా లెంతీ అయినా కూడా వీడియో నేను మీకు చూపిస్తున్నా రికార్డ్ చేసి.
ఇక్కడ వచ్చేసి మనకి బుక్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. బుక్స్ కూడా మనకి దొరుకుతాయి. ఇక్కడ మెయిన్లీ మనకి బ్యాంగిల్స్, ఈ పర్ఫ్యూమ్స్ అనేది ఎక్కువగా దొరుకుతాయండి. అవి మనకి ఏ టైప్ ఆఫ్ పర్ఫ్యూమ్స్ కావాలన్నా ఫ్లేవర్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. ఇంకా బ్యాంగిల్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ప్రతిదీ అడుగడుగున బ్యాంగిల్ షాప్ ఉంటాయి.
ఇక్కడ చూడొచ్చు, చూడండి, మనకి డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయి లేడీస్కి సంబంధించినవి. ఇక్కడ నుంచి charminar వ్యూ చూడండి ఎంత beautiful గా ఉంది అసలు. సో ఓల్డ్ అనేది ఓల్డే అనమాట, ఓల్డ్ is gold అంటారు చూడు, అలాంటిది అనమాట ఇది. charminar చుట్టూ మసీదులే కాకుండా ఇక్కడ charminar ని ఆనుకునే భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏంటంటే, charminar కి కాపలాగా ఉండే ఒక వ్యక్తికి అమ్మవారి దర్శనం ఇచ్చిందంట. ఆ విషయాన్ని సుల్తాన్కి చెప్పడానికి వెళ్ళి మళ్ళీ వస్తానని చెప్పి అమ్మవారిని అక్కడే ఉండమని చెప్పి వెళ్ళాడనమాట. అతను వెళ్ళి సుల్తాన్కి చెప్పేసరికి మళ్ళీ అమ్మవారు వెళ్ళిపోతుందేమో అని ఆ వ్యక్తి రిటర్న్ వస్తే ఆ వ్యక్తిని ఊర్లో నుంచి పంపించేశారనమాట. అందుకనే అమ్మవారు అక్కడే ఉందని చెప్పి ఒక చరిత్ర ఉంది, దాని గురించి ఆ టెంపుల్ వెలిసిందనమాట అక్కడ. ఇప్పుడు మనం charminar లోపలికి వెళ్దాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 25 రూపీస్ ఉంటుంది. 15 ఇయర్స్ బిలో వాళ్ళకి టికెట్ లేదు, 15 ఇయర్స్ అబవ్ వాళ్ళకైతే టికెట్ ఉంటుంది. ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మనం పైకి ఎక్కుతాం. స్టెప్స్ కూడా చాలా చిన్నగా, హైట్ ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఎక్కాల. ఏజ్డ్ పర్సన్స్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది ఎక్కడానికి. మనం అయితే ఈజీగానే ఎక్కేసామన్నమాట. ఇక్కడ నుంచి ఎక్కిన తర్వాత మనం ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచి ఫ్రంట్ వ్యూ చూడండి, రోడ్ సైడ్ వ్యూ ఎంత బాగుందో, అసలు ఎంత రష్ ఉందో చూడండి.
ఇది వచ్చేసి లోపల సైడ్ వ్యూ. మనం ఎక్కిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట లోపల. ఈ charminar కట్టేటప్పుడే charminar పైన మసీద్ కూడా ఉంటుందంట, అది మనం చూపించలేకపోయాము. ఇది వచ్చేసి లోపల నుంచి రౌండ్ వ్యూ అనమాట. కిందకి ఇలా ఉంటుంది లోపల నుంచి. ఇది ఇంకో సైడ్ వ్యూ చూడండి, ఎంత beautiful గా ఉందో. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, దాన్ని మక్కా మసీద్ అంటారు. అది కూడా చాలా ఓల్డ్ కట్టడం అనమాట. దానికి కూడా ఒక చరిత్ర ఉంది. పైన మ్యాక్సిమం టైం స్పెండ్ చేసాము. ఇంకా కిందికి వెళ్దామండి. కిందికి వెళ్ళిన తర్వాత మిగతా షాపింగ్ అలాంటివి చూసుకుందాం.
కింద మనకి రష్యన్స్ కనిపించారు, వాళ్ళు కూడా మనకి హాయ్ చెప్తున్నారు చూడండి. మనం vlog చేస్తున్నామని వాళ్ళకు ఆల్రెడీ చెప్పాం పైన అడిగితే, అందుకని మనకి హాయ్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు చూడండి charminar ఎంత beautiful గా ఉందో ఈవినింగ్ టైము. అసలు ఇక్కడ నుంచి వెళ్ళాలంటేనే వెళ్ళబుద్ధి కావట్లా, అంత beautiful గా ఉంది. టైం ఇంకా స్పెండ్ చేయాలని అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు, ఫ్యామిలీతో వచ్చాం కదా, ఈవినింగ్ అవుతుంది. దట్టు చాలా టైం అయిపోయింది కదా, ఆఫ్టర్నూన్ వచ్చాము, ఈవినింగ్ అయింది అనమాట. అందుకనే వెళ్ళాల్సి వచ్చింది. ఈవినింగ్ టైం మనకి పిక్చరైజేషన్ బాగా వస్తాయని, వ్యూ బాగా వస్తుందని చెప్పి మళ్ళీ కమాన్ దగ్గరకు వచ్చేసాను. మళ్ళీ కమాన్ దగ్గరకు వచ్చి షూట్ చేసి మళ్ళీ charminar దగ్గరకు వచ్చాను అనమాట. మా వాళ్ళు షాపింగ్ చేస్తామంటే ఇంకా బ్యాంగిల్స్ అట్లాంటివి మళ్ళీ charminar దగ్గరకు వచ్చాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఆ లైటింగ్లో చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగా కనపడుతున్నాయో, చాలా beautiful గా ఉంది వ్యూ అయితే. మనకు ఇక్కడ నుంచే charminar కూడా చూడొచ్చు ఎంత beautiful గా ఉందో.
మనం ఇంతటితో ముగిద్దామండి. ఇంకా ఇక్కడి నుంచి వెళ్దాము, ఆల్రెడీ చాలా టైం అయిపోయింది. ఇది charminar యొక్క హిస్టరీ అన్నమాట. మీకు వీడియో నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. అప్పుడే మాకు వ్యూస్ అనేవి పెరిగినప్పుడే మాకు సపోర్టింగ్గా ఉంటుంది. మేము కూడా ఇంకా వీడియోస్ తీయటానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. Thanks for watching.